మూవీ లవర్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మూవీ ఎక్స్ప్లెనేషన్ కాకుండా ఫస్ట్ టైం ఒక వ్లాగ్ చేస్తున్నాను. ఎందుకంటే మన OTT Vibes ఛానల్కి టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సో మీ అందరికీ చాలా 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 thanks. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ అప్లోడ్ చేస్తున్నా మీరు నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. అందుకే టూ కే స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేసేయండి. ఇలా మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే త్రీ కేకి, ఫోర్ కేకి ఇలా అన్ని కేలకి స్పెషల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఎలాంటి మూవీ ఎక్స్ప్లెనేషన్స్ కావాలన్నా కామెంట్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈ వీడియోలో మీకు జువ్వలదిన్నె బీచ్ని చూపించబోతున్నాను. చూసారా, పచ్చని పంట పొలాలు ఎంత బాగున్నాయో. మీకు మన ఫ్రీడమ్ ఫైటర్ శ్రీ పొట్టి శ్రీరాములు గారి గురించి తెలుసు కదా. ఆయనది నెల్లూరు జిల్లానే. ఈ కనిపిస్తున్న ఇల్లు ఆయిందే. ఎంత పాడైపోయిందో. భార్య పిల్లలు చనిపోయాక లైఫ్ మీద విరక్తి పుట్టి ఆయన ఆస్తుల్ని బంధువులకి ఇచ్చేసి గాంధీగారి సబర్మతి ఆశ్రమంలో చేరిపోయాడు. ఇంకా ఈ బీచ్ విషయానికి వస్తే ఇది నెల్లూరు జిల్లాలోని బోగోల్ మండలంలో జువ్వలదిన్నె అనే ఊర్లో ఉంది. మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఈ బీచ్ని ఫిషింగ్ హార్బర్గా two thousand twenty four August థర్టీకి ఇనాగ్యురేట్ చేశారు. అండ్ అలాగే ఇది ఒక పోర్ట్ ఏరియాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. చూసారు కదా, చాలా బాగుంది. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లో ఉంది. ఇది కంప్లీట్ అయ్యాక టైమింగ్స్, రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టేస్తారు. అటువైపు ఒక రోడ్డు, ఇటువైపు ఒక రోడ్డు. ఆ రోడ్డు చేపల వేటకు వెళ్ళొచ్చే వాళ్ళ కోసం, ఇంకా ఇది విజిటర్స్కి. మంచి ఎండలో వచ్చేసాము. అక్కడ కొంతమంది కనిపిస్తున్నారు కదా, ఫోటోషూట్ జరుగుతుంది అక్కడ. ఇదే ఎండింగ్ పాయింట్, లైట్ హౌస్. చూసారా ఎంతమంది ఆర్టిస్టులు దీని మీద అలా చెక్కేశారో. ఈ స్టోన్ మీద కూడా రాశారు. సముద్రంలో మనకి టూ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. అలలు అలా రాళ్లకి తగిలి వెళ్తుంటే ఆహా, చూడ్డానికి ఎంత ప్రశాంతంగా ఉందో. అదిగో అక్కడ ఒక బోట్ వస్తుంది కదా, సముద్రంలోని చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ పట్టేసి తీసుకొస్తున్నారు. ఆ చేపల్ని, రొయ్యల్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వేటకి వెళ్లే వాళ్ళు ఒక్కసారి సముద్రంలోకి వెళ్ళారంటే ఒక వన్ వీక్ ఉంటారంట. ఆ వన్ వీక్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్, కావాల్సినవన్నీ ఆ బోట్స్లోనే అరేంజ్ చేసుకుంటారు. మధ్యలో మన కళాఖండ ఎఫెక్ట్. దీంతో మేము చిన్నప్పుడు భలే ఆడుకునేవాళ్ళం. ఇంకా బీచ్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ కూర్చుని మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంత ఎండలో వచ్చాం కదా, వింటర్ అయ్యేసరికి నీళ్లు మాత్రం చాలా చల్లగా ఉన్నాయి. ఇంకా ఇదిగోండి టైగర్ ప్రాన్స్. ఈ ట్రేలో వేసి ఎన్ని కేజీలు ఉన్నాయో చూస్తారు. మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ కేజీస్ వరకు ఉంటాయి. ఈచ్ కేజీ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది. కానీ అలా కేజీల లెక్కన అడిగితే ఇవ్వరు. తీసుకుంటే ట్రే మొత్తం తీసుకోవాలి. అందులో ఎన్ని కేజీలు ఉంటే అన్నీ తీసుకోవాలి. అది కూడా వేలంపాట వేస్తారు. అందులో ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకే ఆ ట్రే. చూసారా ఒక్కోటి ఎంత పెద్దగా ఉందో.
సేమ్ చేపలు కూడా అంతే. వీటిని చూసారా? ఉప్పు వేసి రాళ్ల మీద ఎండబెట్టారు. వీటిని ఏమంటారో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇదిగో ఇలా బీచ్లో మనం కూడా చేపలు పట్టొచ్చు. ఇంకా ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఓటీటీ వైబ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.